శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. జగద్గురువులు ఆది శంకరాచార్యులు తమ భజగోవింద స్తోత్రంలో ఒక శ్లోకం ద్వారా మన యొక్క జీవితానికి ఒక పరమార్థాన్ని సూచించడం జరిగింది. ఆ శ్లోకం గురించి తెలుసుకోవడానికి ముందు ఒక విషయాన్ని మనం చాలా చక్కగా అవగాహన చేసుకోవాల్సింది. అదేమిటంటే, ఈ లోకంలోకి మనం అడుగు పెట్టామంటేనే అప్రయత్నంగా, ఏ రకమైనటువంటి ప్రయత్నం లేకుండా కొన్ని బంధాలకు మనం బందీ అయిపోతాం. ఎంత వద్దనుకున్నా, ఎంత కాదనుకున్నా కొన్ని కొన్ని బంధాలు తమ కబంధ హస్తాలతో మనల్ని ఆలింగనం చేసుకుంటూనే ఉంటాయి. మనం వదుల్చుకుందామనుకున్నా వదుల్చుకోలేనటువంటి బంధాలు కొన్ని. అవి మన్ని విషయ ప్రపంచంలోకి నెట్టివేస్తాయి. భౌతికమైనటువంటి విషయ వాంఛలకు దగ్గర చేరుస్తూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో అలా మనం కొట్టుకుపోతూ ఉన్నప్పుడు మనల్ని సక్రమమైనటువంటి మార్గంలో నడపడానికి ఒక సజ్జన సాంగత్యం అనేటువంటి అవసరం ఉంటుంది. సాంగత్యాన్ని బట్టే కదా మనకి సంస్కారాలు ఏర్పడతాయి. ఉదాహరణకు మన ప్రమేయం లేకుండా మనం ఏ కుటుంబంలో అయితే జన్మిస్తామో అక్కడ ఆ కుటుంబంలో మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క నడవడిక, వారి యొక్క అలవాట్లు, వాళ్ళు ఏ విలువలకైతే ప్రాధాన్యత ఇస్తున్నారో అవన్నీ కూడా పసితనం ఎందే మన మీద ప్రభావాన్ని చూపిస్తాయి. అవి మన యొక్క వ్యక్తిత్వాన్ని రూపకల్పన చేయడంలో వాటి ప్రభావం ఉంటుంది. అవును కదా? తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి తోబుట్టువులు, ఇంకా సన్నిహితంగా ఉండేటువంటి బంధువర్గం, వీరందరూ కూడా మన యొక్క ఆలోచనల్ని ప్రభావితం చేస్తూనే ఉంటారు. తరువాత మన యొక్క వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేసేటువంటి వాళ్ళు మన యొక్క ఉపాధ్యాయులు. పాఠశాలలో లేదా కళాశాలలో మనల్ని ఆలోచింపచేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే మనపైన ప్రభావం చూపెట్టేటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క ఆలోచన ధోరణుల ద్వారా, వాళ్ళ యొక్క నడవడిక ద్వారా మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటారు.
ఇంకా తర్వాత స్నేహితులు. స్నేహితుల్లోనే ఉంది సరైన అర్థం. ఎవరైతే మన హితవు కోరుకుంటాడో వాడు స్నేహితుడు. హితవు అంటే మన యొక్క శ్రేయస్సు, ఏది మంచి ఏది చెడు, కేవలం కులాసాగా కాలక్షేపం చేయడానికి ఉండేటువంటి వాడు స్నేహితులు కాదు. ఎవరు స్నేహితులు? మనం సరి అయినటువంటి దారిలో పోకుండా ఉంటే మనకి మంచి చెడు చెప్పి వివరించి సరైన మార్గంలో మళ్ళింప చేసేటువంటి వాడు స్నేహితుడు. అయితే స్నేహితులు అనగానే అందరూ అదే వయసుకు సంబంధించిన వాళ్ళు అయి ఉంటారు కదా, మరి అందరి యొక్క ఆలోచనలు ఒకే రకంగా ఉంటాయి కదా అని మనం అనుకోకూడదు. ఎందుకంటే ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, ఒక్కొక్కళ్ళపైన వాళ్ళ కుటుంబ నేపథ్యం యొక్క ప్రభావం ఉంటుంది అని చెప్పని. అలా మన స్నేహితులలో మంచి చెడు విచక్షణ కలిగినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది దుర్వ్యసనాలకి లోనైనటువంటి వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. మనకి ఎవడు స్నేహితుడు సరైనటువంటి వాడు అంటే మన హెచ్చరించేవాడు, తప్పుదారిలో పోకుండా మన వెనువంటే ఉండి మనకి హితవు చెప్పేటువంటి వాడు ఎవడో వాడు స్నేహితుడు. అలాంటి స్నేహితుడు ఒక్కడుంటే చాలు జీవితంలో. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఏ పని చేయాలన్నా ఒక ప్రేరణ అవసరమవుతూ ఉంటుంది కదా. అదేవిధంగా తన యొక్క భావాలను పంచుకోవడానికి లేదా సరైన సమయంలో సరైనటువంటి సూచనలను సలహాలను ఇచ్చేటువంటి వాడు ఎవరో ఒకడు ఉండాలి. ప్రతి మనిషికి కూడా ఇంకొక వ్యక్తి యొక్క అవసరం అనేటువంటి ఉంటూ వచ్చింది. అంతేకాదు, నిరాశ నైరాశ్యం చుట్టుముట్టినప్పుడు, అశాంతి పాలు అయినప్పుడు కూడా మనకి చక్కటి అవగాహనను కల్పించేటువంటి వాళ్ళు కూడా ఉండాలి. అందువల్ల ఇతరుల యొక్క సాహచర్యం అనేటువంటి అనివార్యం. అయితే ఈ అనుబంధాలు అనేటువంటివి మనిషిని అభ్యున్నత వైపు నడిపిస్తున్నాయా, పెడదారి పట్టేలాగా చూస్తున్నాయా అనేటువంటి దాన్ని గమనిస్తే ఈ సమాజంలో ఈ విషయవాసనలకు ఆలవాలమైనటువంటి ఈ నాగరిక సమాజంలో ఆధునికత అనేటువంటి పేరుతోటి దుర్వ్యసనాలకు లోనయ్యేటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అందువల్ల ఇక్కడ ఆదిశంకరులు ఆనాడే హెచ్చరించారు. ఏమిటి? ఈ ప్రాపంచిక చట్టంలో మనం విముక్తి అవ్వాలి అని అంటే ఒకే ఒక పరిష్కారం ఉంది అన్నారు ఆయన. ఏంటది? సాధు సంగత్యం, సత్పురుషుల సాహచర్యం అన్నారు ఆయన. అది చెప్తూనే ఒక శ్లోకాన్ని మనకి అందించారు.
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం అంటున్నారు ఆయన. జ్ఞానులైన సజ్జనుల సాంగత్యం వల్లనే సంసార బంధాలన్నీ కూడా విడిపోతాయి. బంధాలు విడిపోతే అజ్ఞాన మూలకమైన మోహం తొలగిపోతుంది. మోహం నశిస్తే నిశ్చలమైన పరిశుద్ధ తత్వం గోచరిస్తుంది. అది తెలిసినప్పుడు జీవన్ముక్తి కలుగుతుంటుంది అని ఆయన హితవు పలికారు మనకి. ఆయన జగద్గురువు, ఆది గురువు. ఆయన మన్ని సరైనటువంటి దారిలో మళ్లించడానికి ఎన్నో చెప్పారు. అందులో భజగోవింద స్తోత్రం ఒకటి. ఈ స్తోత్రంలో ఒక ఆణిముత్యము ఈ యొక్క శ్లోకం. ఆ సజ్జనులు ఎవరు? సజ్జనుల యొక్క సాహచర్యం ఎలా ఉంటుంది అంటే, ఆ సజ్జనులు ఎవరు? ఇంతకుముందు మనం అనుకున్నాం, స్నేహితులు సజ్జనులు. మంచి విలువలతో కూడినటువంటి జీవితాన్ని మనకి అందించినటువంటి తల్లిదండ్రులు సజ్జనులు, తోబుట్టువులు, బంధువులు అందరిలోనూ కూడా కొంతమంది మనకి సజ్జనుల సాహచర్యం అనేటువంటి లభిస్తూ ఉంటుంది. దీనికి ఒక చిన్న కథ మనం చెప్పుకుందాం. ఒక బాలుడు చిన్నప్పటి నుంచి కూడా చిన్న చిన్న చిల్లర దొంగతనాలకి అలవాటు పడ్డాడు. తండ్రి లేనివాడు, తల్లి చాలా గారాబంగా పెంచుతూ ఉంటుంది. వాడు ఇలా చిన్న చిన్న దొంగతనాలు అవి చేస్తూ ఉంటే ఆ తల్లి మురిసిపోతూ ఉండేది, నా కొడుకు చిన్ని కృష్ణుడే అనుకుంటూ. మందలించేది కాదు. వాడికి అది అలవాటు అయిపోయింది. మొదట్లో నేను ఈ పని చేస్తే అమ్మ సంతోషిస్తుంది కదా అనుకున్నాడు. తర్వాత తర్వాత వాడి సంతోషం కూడా వాడు ఈ దొంగతనాలకి అలవాటు పడ్డాడు, చేస్తూ ఉన్నాడు. వాడికి ఇది మంచి ఇది చెడు అని చెప్పేటువంటి వాళ్ళు ఎవరు లేరు. అలా దొంగతనాలు చేస్తూ చేస్తూ ఉండగా ఒకసారి వాడిని పోలీసులు బంధిస్తారు, జైల్లో పెడతారు. అప్పుడు వాడికి వాడి నిజస్థితి తెలుస్తుంది. ఎందుకు ఇలా నేను జైలు పాలయ్యాను అని వాడిని వాడు ప్రశ్నించుకోవడం మొదలు పెడతాడు.
ఈలోగా వాళ్ళ అమ్మ వస్తుంది జైల్లో ఉన్నటువంటి కొడుకుని చూడడం కోసం. చూసి ఏడుస్తుంది, ఏం కర్మరా వచ్చింది నీకు ఇలాగా, ఇలా జైలు పాలయ్యావు నాయన, ఎందుకు అలాంటి పని చేశావు అని అప్పుడు అంటుందన్నమాట. అప్పుడు వాళ్ళ అమ్మని దగ్గరికి రానిచ్చి గట్టిగా ఆవిడ రెండు చెవులు పట్టుకుని, ఇలా నేను చిన్నప్పుడు దొంగతనాలు చేసినప్పుడు నా చెవులు మెలివేసి ఉంటే ఈ దొంగతనం చేయడం తప్పురా నాయనా అని నువ్వు నాకు చెప్పి ఉంటే ఈరోజు నేను ఇక్కడ ఉండేవాడిని కాదు కదా, నాకు సరి అయినటువంటి మార్గాన్ని నువ్వు చూపెట్టలేదు, ఇప్పుడు నువ్వు ఎంత వగచి ఏమిటి లాభము అని చెప్పి అంటాడు. అంటే వాడిలో పరివర్తన అనేటువంటిది వచ్చింది. గారాబంగా పెరిగాడు, ఆడింది ఆట పాడింది పాటగా ఉన్నాడు. ఇలా ఈ రకంగా జైలు పాలవ్వడం అనేటువంటి వాడి జీవితంలో ఊహించలేదు. వాడి చుట్టూ ఉన్నటువంటి ఆ స్నేహవర్గం కూడా అలాంటి వాళ్ళే, దుర్వ్యసనాలకి లోనైనటువంటి వాళ్ళే. అందువల్ల బాధ్యత ఎవరిది అంటే ముందు తల్లిది. తల్లి యొక్క లాలన ఉండాలి, తల్లి యొక్క పాలన కూడా ఉండాలి. తర్వాత తండ్రి, వాడు ఏ దారిలో వెడుతున్నాడు అనేటువంటి గమనించాల్సినటువంటి బాధ్యత తండ్రిది. తర్వాత ఉపాధ్యాయులు, వీళ్ళు ఈ బాధ్యత తీసుకోవాలి. తర్వాత సమాజం, సమాజంలో ఉన్నటువంటి విలువలు సరిగ్గా యువత అనుసరిస్తుందా లేదా అనేటువంటిది గమనించాలి. తర్వాత ప్రభుత్వం దానికి దండించేటువంటి అధికారం ఉంది కాబట్టి. ఇలా మనం ఆలోచన చేస్తూ ఉంటే ఈ ప్రాపంచిక చట్టంలో సాధు సంగత్యం తప్పించి జీవికి విముక్తిని కలిగించేటువంటి వాడు ఇంకొకడు లేడు. అయితే ఇప్పుడు మనం అనుకుంటున్నాం, ఎలాంటి సాహచర్యం? భౌతికమైనటువంటి విషయాల పట్ల సాహచర్యం, విలువలతో కూడినటువంటి జీవితం, ధర్మ ప్రకారంగా ఎలా నడుచుకోవాలి, అవన్నీ కూడా. కానీ ఇక ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో ఎవరి యొక్క సాహచర్యం మనకి అవసరము అంటే సత్సంగత్వం అంటున్నారు. ఏంటి ఆ సత్సంగం? సత్ అంటే శాశ్వతమైనటువంటి, సత్యమైనటువంటి. ఆ శాశ్వతము సత్యము ఎవరు అంటే భగవంతుడు. సంగం అంటే కూడిక, సత్సంగం అంటే భగవంతునితో మన యొక్క అనుబంధాన్ని పెంచేది, భగవంతునికి మనని చేరువ చేసేటువంటి ఏదైతే ఉంటుందో అది సత్సంగం. ఆ సత్సంగం అది ఎవరైతే జీవితం పట్ల ఒక ధర్మబద్ధత, ఒక నియమబద్ధత, రాగద్వేషరహితమైనటువంటి ఆలోచన విధానము, అదేవిధంగా వివేక వైరాగ్య సమదమాది షట్సంపత్తి సాధన కలిగి ఉన్నవాళ్ళు, మనకి ఆధ్యాత్మిక రంగంలో సరి అయినటువంటి మార్గదర్శకత్వం చేసేటువంటి వాళ్ళు, ఇది సత్సంగం, ఇది సమూహము, సాధు సత్పురుషుల యొక్క సమూహం ఇది. అలాంటి వారితో మన యొక్క సాహచర్యం అనేటువంటి మనల్ని సరైనటువంటి దారిలోకి మళ్ళిస్తుంది. అందువల్ల అలాంటి సజ్జనులు సత్పురుషుల యొక్క సాంగత్యాన్ని మనం కోరుకోవాలి అని. ఒక్క వ్యక్తి ఉన్న మొత్తం ఆ వర్గం అంతా కూడా మారిపోతుంది. ఇది మనకి ప్రహ్లాదుడి యొక్క చరిత్ర తెలియజేస్తుంది కదా. హిరణ్యకశిపుడి పాలనలో ఆ శ్రీహరి వైరి అయినటువంటి ఆ హిరణ్యకశిపుడి యొక్క అండ చూసుకుని రాక్షసులు ఎలా విర్రవీగుతూ ఉండేవారు. వారితో పాటు వారి కుమారులు కూడా పెడదోన పట్టారు. వారికి చెప్పేటువంటి గురువులు కూడా అదేవిధంగా శ్రీహరి పట్ల ద్వేషభావాన్ని బోధిస్తూ ఉండేవారు. రాక్షస నీతినే వాళ్ళు బోధిస్తూ ఉండేవారు. ఫలితంగా ఏమవుతుంది, గురుకులం అంతా కూడా దుర్జన సాంగత్యంతో ఉండేది. అలాంటి పరిస్థితిలో భక్త ప్రహ్లాదుడు ఆ గురుకులంలో ఆయన చేరాడు కదా. సచ్యులుడైనటువంటి ఆ ఒక్క బాలుడు యొక్క సాంగత్యంలో ఆ పరిసరాలన్నీ మారిపోయాయి. నిరంతర హరినామ స్మరణ. ప్రహ్లాదుడు తన తోటి వారందరికీ కూడా విష్ణుగాథలను, విష్ణు మహిమలను చెప్తూ ఉండేవాడు. వందల కొద్దీ జన్మలెత్తిన కర్మబంధాల్లో చిక్కుకుని బయట పడలేనటువంటి వారు కేవలం ఒక్క శ్రీహరి నామస్మరణతోటే జీవన్ముక్తులవుతారు. ఇలా ప్రహ్లాదుడు వారికి హితవు పలికాడు. భగవంతుడు భద్రతనిచ్చేవాడని ఆ భక్తి మాధుర్యాన్నంతా కూడా వాళ్ళకి చవి చూపించాడు కదా. కఠిన పాషాణులైనటువంటి రాక్షస కుమారులను కూడా తరింపచేశాడు. అది సత్సంగ మహిమ. అలా ఉండాలి సత్సంగం అంటే ఏమిటో ఇంకా మనం తెలుసుకుందాం. సాంగత్యాన్ని బట్టే సంస్కారాలు ఏర్పడతాయని ఆదిశంకరులు అంటూ సాధు సాంగత్యం, సత్పురుషుల సాహచర్యం మన వ్యక్తిత్వాన్నే మార్చేస్తాయి అంటున్నారు. అభ్యుదయం వైపు నడిపిస్తుంది అని హితవు చెప్తున్నారు. ఎలా అంటే ఇదిగో ఈ శ్లోకంలో స్పష్టం చేశారు కదా. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని. అయితే సజ్జనుల సాహచర్యంలోకి వచ్చేంత వరకు కూడా మనకు తెలీదు అప్పటిదాకా నిరర్ధకమైనటువంటి సమూహాల మధ్య మనం కాలం గడిపామని. సత్సంగం అనేటువంటి పేరుతో ఏదో ఒక భగవత్ స్మరణ కోసం లేదా పారాయణ కోసం లేదా సద్గ్రంథ పఠనం కోసం కొంతమంది అంతా కూడా కలుస్తారు. కానీ ఆ పారాయణ, ఆ భక్తి, ఆ శ్రద్ధ అది కొన్ని నిమిషాల వరకే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ యథాప్రకారంగా ఎవరు ముచ్చట్లు వాళ్ళవి ఉంటూ ఉంటాయి. దీనివల్ల మనం ఏ విధంగా బంధనం నుంచి విడిపడుతున్నాము? భగవత్ సంబంధమైనటువంటి స్మరణ అంతా కూడా యాంత్రికంగా అయిపోతుంది. మిగతాదంతా కూడా సత్సంగం పేరుతో అందరూ కూడా కలిసి ఎవరి కాలక్షేపం తగ్గట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది కదా మనకు ఈనాడు కనిపిస్తున్నటువంటిది. అయితే మనని సరైనటువంటి మార్గంలో పెట్టడానికి సద్గురులు అనేటువంటి వాళ్ళు కరువు అవుతున్నారా అంటే నిజమే అని చెప్పాలి. మనం అశాంతితో లేదా పారమార్థిక చింతనతోటి ఇదిగో ఈయన సద్గురువు, ఈయన బోధలన్నీ కూడా చక్కగా ఉంటున్నాయి, నాకు శాంతిని కలిగిస్తాయి అని చెప్పి మనం అనుకుని ఒక గురువుని గనక ఆశ్రయిస్తే క్రమక్రమంగా మనకు బోధపడుతుంది ఆ గురువు మన నుంచి ఏమిటి ఆశిస్తున్నాడు అనేటువంటిది. మన నుంచి అతను ఒక నగదు ఆశిస్తున్నాడా, లేదా తన యొక్క ప్రతిష్ట పెంచుకోవడానికి మన చేత ఏవైనా కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించమని చెప్తూ వచ్చాడా? ఇలాగా మనని ఆలోచనలో పడేస్తూ ఉంటుంది కొంతమంది గురువుల యొక్క ప్రవర్తన గనక మనం చూస్తూ ఉంటే. లేదా ఇంకొంతమంది గురువుల యొక్క ఆడంబరత్వం, వాళ్ళు ఆ సాధు ముసుగులో వాడు చేసేటువంటి కొన్ని అకృత్యాలు, ఇవన్నీ కూడా గురువుల పట్ల మనకి విముఖత ఏర్పడడానికి దోహదం చేస్తూ ఉంది. అలాగే ఇంకొంతమంది గురువులను ఆశ్రయించినటువంటి శిష్యులు వాళ్ళు కూడా తను ఎందుకు ఆ గురువుని ఆశ్రయించాడో అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఇక ఆ గురువు నామస్మరణ లేదా ఆ గురువు యొక్క విగ్రహానికి పూజలు చేయడము లేదా ఆ గురువు చెప్పినటువంటి విధంగా నడుచుకుంటుండడం ఇది జరుగుతూ ఉంటుంది.
అంటే మనం సనాతనంగా ఏ ధర్మాన్ని అయితే అనుసరిస్తూ వచ్చామో లేదా ఏ భగవంతుని యొక్క ఆరాధన చేస్తున్నామో వాటినన్నింటినీ కూడా వదిలేసి ఇక్కడ ఉన్నటువంటి మనలాగే ఉన్నటువంటి మనతోటి మనుషుల్ని గురువులుగా భావించి చివరికి వాళ్ళని దేవుళ్ళుగా మార్చేస్తూ ఉంటాం. ఇక ఆరాధనలు మొదలవుతూ ఉంటాయి. ఇలా క్రమక్రమంగా సరైనటువంటి గురు శిష్య సంబంధం అనేటువంటిది మనకు కనిపించటం లేదు. ఓ రమణ మహర్షి, ఓ రామకృష్ణ పరమహంస, ఒక ఆది శంకరాచార్యులు, ఇలాంటి గురువులు మృగ్యమైపోతూ వచ్చారు సమాజంలో. అయితే కొంతమంది ఉంటారు మహానుభావులు, వాళ్ళు అజ్ఞాతంలో ఉంటారు, వెలుపలికి రారు. మన పట్ల వాళ్ళకి కరుణ కలిగితే లేదా వీడు నాకు సరైనటువంటి శిష్యుడు అని భావిస్తే ఆ గురువే వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తాడు. అలాంటి సంఘటనలు కూడా చాలామంది జీవితాల్లో జరిగాయి. సందర్భం వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం. ఇలాగా ఈనాడు ప్రపంచంలో మార్గదర్శకులుగా నిలిచేటువంటి వ్యక్తులు కరువు అవుతున్నారు అంటారు. సాధుజీవులు కాగడాలు వేసినా కనిపించడం లేదు. ఇంకొక విషయం ఏంటంటే మనం సన్నిహితులమని భావించే వాళ్ళంతా మనకు ప్రియమైందే చెప్తారు కానీ హితమైంది చెప్పరు. ప్రియం వేరు, హితం వేరు. మనకు నచ్చింది చెప్తే అది ప్రియమైనది. హితవు ఏంటంటే మంచి చెడ్డ చెప్పి మన సరైనటువంటి మార్గంలో పెట్టేటువంటి వాళ్ళు. మనం పొరపాట్లు చేస్తున్న మంచి మాటలతో సరిదిద్దరు, కానీ సజ్జనులు మనల్ని దారి తప్పినప్పుడు హెచ్చరిస్తూ ఉంటారు, సకల సంశయాల్ని కూడా నివృత్తి చేస్తూ ఉంటారు. ఒక స్నేహితుడు అనే పదాన్ని ప్రతి వారి జీవితంలో ఒక స్నేహితుడి యొక్క అవసరం ఉంది. బంధువులు మిగతా ఆ బలగం అంతకన్నా కూడా స్నేహితుడు మన నుంచి ఏమీ ఆశించినటువంటి వాడు. ఎవడు నిజమైన స్నేహితుడు అంటే 10 మందిలో నిన్ను సమర్థిస్తాడు, ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు చేసేటువంటి తప్పొప్పుల్ని ఎత్తి చూపుతూ నీకు హితవు చెప్తాడు. వాడు సరైనటువంటి స్నేహితుడు. అలాంటి హితులు వాళ్ళు గురువులుగా కనుక లభిస్తే ఇంకా పారమార్థిక చింతన అనేటువంటి దాంట్లో మనకి అభ్యుదయం అనేది కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల రామకృష్ణ పరమహంస అంటూ ఉంటారు, సదా సాధు సాంగత్యం ఉండాలి అని. అయితే అది ఎలా లభిస్తుంది అంటే వ్యాకులత ఉంటే సజ్జనుల సాహచర్యం లభిస్తుంది. మనం తప్పించిపోవాలి. ఎవరు నాకు గురువు, ఎవరు నాకు సరైనటువంటి మార్గదర్శకం చేస్తాడు, ఎవరి వల్ల నేను ఉద్ధరించబడతాను అనేటువంటి ఒక అన్వేషణ ఉండాలి, ఒక తపన ఉండాలి. అప్పుడు తప్పకుండా మనకి ఆ సత్పురుషుల యొక్క సాంగత్యం లభిస్తుంది, సద్గురు మనకి లభిస్తూ ఉంటాడు. ఇలా ఉన్నప్పుడు అంటే బంధాల నుంచి విడివడిపోయేటువంటి ఆ రకమైన జ్ఞానం మనకు కలుగుతుంది. దాన్ని నిస్సంగత్వం అంటాం. నిస్సంగత్వం అంటే దేనితోటి కూడా ముడిపడకుండా మన కర్మల్ని మనం నిర్వర్తిస్తూ ఉంటాం. అంటే ఎలాంటి మమకార వికారాలు ఉండవు. ఇంకా అవి క్రమక్రమంగా ఆ మోహపు తెరలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అలా నిస్సంగత్వం వస్తుంది. సత్సంగత్వంలో నిస్సంగత్వం అనేటువంటిది అలా వస్తుంది. మమకారాలన్నీ కూడా పోతూ ఉంటాయి అంటారు. లేకపోతే వివేకశూన్యంగానే మన రోజువారీ జీవితాలు గడిచిపోతూ ఉంటాయి కదా. అసలు మనం చూస్తే, అన్వేషిస్తే జీవితాలను త్యాగం చేసి పరుల సేవలో తరించిపోతున్నటువంటి సాధు పుంగవులు, సత్పురుషులు మన మధ్య ఉంటారు. పవిత్రంగా జీవిస్తూ దారిదీపాలా కనిపిస్తూనే ఉంటారు. కానీ మనం కళ్ళు మూసుకుని మనం సృష్టించుకున్న సంకుచిత ప్రపంచమే పరమావధిగా భావిస్తూ ఉంటూ వెర్రిబాగుల వాళ్ళలా మిగిలిపోతూ ఉంటాం. అలా నిర్మోహత్వాన్ని ఈ సత్సంగం అనేటువంటి మనకి ఇస్తుంది. ఇలా ఎప్పుడైతే నిర్మోహతత్వం వచ్చిందో, అంటే బంధనాల నుంచి క్రమక్రమంగా విడుతున్నామో, ఏది వాస్తవము ఏది శాశ్వతం అని తెలుసుకుంటున్నామో, అది కొన్నాళ్ళకి మనకు ఒక నిశ్చలతత్వాన్ని ఏర్పరుస్తుంది. ఏమిటా నిశ్చలతత్వం? ఇప్పుడు ఎన్ని సౌకర్యాలు ఉన్నా, ఎన్ని సౌలభ్యాలు ఉన్నా ఆధునిక ప్రపంచంలో మనిషి నిశ్చలంగా ఉండలేకపోతున్నాడు కదా. ఆశల పాకుడు రాళ్లపై పరుగులు పెడుతూ ఉంటాడు, వ్యామోహాల వరదలో కొట్టుకుపోతూ ఉంటాడు. నిరంతరం మన ధ్యానం, మన ధ్యాస అంతా బాహ్య ప్రపంచంపైనే ఉంటూ ఉంటే ఆ విషయ వాసనలు మనల్ని క్షణం కుదురుగా ఉండనిస్తాయా? నిశ్చల స్థితికి ఎలా పెడుతుంది మనసు? ఈ రోజుల్లో చిన్న పిల్లవాడి దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా నిరంతరము మనసు విపరీతమైనటువంటి అలజడికి గురవుతున్నటువంటి వాళ్ళే కనిపిస్తున్నారు కదా. దీనికి కారణం ఏంటి? అంతర్ముఖం నుంచి బహిర్ముఖం వైపుకు మనం వెళ్ళిపోతున్నాం కాబట్టి. ఇప్పుడున్నటువంటి ఈ సమాజంలో ఉన్న అనేకమైనటువంటి వ్యామోహాలు, ఇక చెప్పాలి అంటే ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మాధ్యమాలు, సినిమాలు, టీవీలు, ఫోన్లు, ఇవన్నీ కూడా మనల్ని విషయవాసనల వైపు ఆకర్షిస్తూ వస్తున్నాయి. రకరకాల దుర్వ్యసనాలు, వ్యాపకాలు మనకున్నటువంటి రోజులో ఇదే నా చివరి రోజు అనుకున్నప్పుడు దేనికి మనం ప్రాధాన్యత ఇస్తాం? విషయవాసనల వైపా లేదా తరువాత మన స్థితి ఏమిటనే దాని వైపా? అలా ప్రతిరోజు కూడా ఇదిగో ఈరోజు నా చివరి రోజు, నేను అన్ని మంచి కార్యక్రమాలే నిర్వర్తించాలి, మంచి పనులే చేయాలి, సద్భావనలు కలిగి ఉండాలి, భగవంతుని నేను ఆశ్రయించుకుని ఉండాలి అనేటువంటి భావన కనుక ఉంటే చాలా నిశ్చింత అనేటువంటిది వస్తుంది.
అలా నిశ్చలంగా ఉన్నప్పుడే మనిషి దేన్నైనా సాధించగలుగుతాడు అంటారు. భగవద్గీతలో చెప్తారు కదా, విషయచింతనల వల్ల ఆసక్తి కలుగుతుంది, ఆ ఆసక్తి బలపడి కామంగా పరిణమిస్తుంది, ఆ కామం నుంచి కోపం కలుగుతుంది, ఇక క్రోధం నుంచి అవివేకం, అవివేకం నుంచి ఉచితానుచిత విచక్షణ కోల్పోయి సదసద్విచారము లోపిస్తుంది. ఈ వివేకం నశించాక మానవుడికి బుద్ధి నశించి నాశనం అవుతాడు అని చెప్పి కృష్ణ పరమాత్మ చెప్పాడు. ధ్యాయతో విషయాన్ పుంస సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామ కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహ సమ్మోహత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని. ఇక ఇలా మనం మనసుని నిశ్చలపరుచుకునేటువంటి సాధన చేస్తే ఆ మనసు నిశ్చలమైతే అది గోవిందుడని భజించగలదు. ఊరికే మనం భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అని మనకి పలకడానికి శక్తి ఉంది కాబట్టి, చదవగలం కాబట్టి, చక్కగా పాడగలం కాబట్టి, పఠించగలం కాబట్టి భజగోవిందం భజగోవిందం అంటే కాదు. ఎప్పుడు అది సరైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అంటే మనసు నిశ్చలం అవ్వాలి. మళ్ళీ వెనక్కి మనసు నిశ్చలం అవ్వాలి అని అంటే నిర్మోహత్వం రావాలి. నిర్మోహత్వం కావాలి అని అంటే సాధు సాంగత్యం అనేటువంటిది ఉండాలి. అందుకే సత్పురుషుల యొక్క బోధ మోహత్వాన్ని మొగ్గలోనే వళుతుంచేస్తారు. నిలకడలేని తెరపై చిత్రాలు ఎంత అస్పష్టంగా ఉంటాయో నిశ్చలంగా లేని మనసులో కూడా జీవన అనుభవాలకు సంబంధించిన ఉచితానుచిత జ్ఞానం కూడా అంతే అస్పష్టంగా ఉంటుంది. అందువల్ల భౌతిక ప్రపంచానికి అవతల ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి భగవంతుణ్ణి స్మరించుకుని తరించాలన్న ఆ కోరిక కూడా మనకు కలగదు. ఈ జీవితంలోనే ముక్తిని పొందాలన్న కాంక్ష కూడా అసలు మనకి రాదు. పరీక్షిత్ మహారాజుని చూడండి, ఆయన తప్పించాడు. ఈ 7 రోజులు నాకు ఇంక ఉంది, మరణమాసన్నమవుతుంది, నేను ఎలా జీవన్ముక్తుడిని అవ్వాలి అని చెప్పి తప్పించాడు. కాబట్టే సాక్షాత్తు బ్రహ్మజ్ఞానైనటువంటి శుకమహర్షి వచ్చి 7 రోజుల్లోనే ముక్తిని పొందే మార్గంగా శ్రీమద్భాగవతాన్ని ప్రవచించాడు. పుణ్యపురుషుల సాంగత్యంతో కలిగే ఫలితం అంత మహోన్నతంగా ఉంటుంది.
మన సనాతన ధర్మం ఒకటి చెప్పింది, గంగా పాపం శశీతాపం దైన్యం కల్పతరు స్తదా పాపం తాపం చ దైన్యం చ హంతి సంతో మహాశయ అన్నాడు. అంటే గంగా నది పాపాన్ని పోగొడుతుందిట, చంద్రుడు తాపాన్ని పోగొడతాడు, కల్పవృక్షం దారిద్ర్యాన్ని పోగొడుతుంది. కానీ సజ్జనులు, సత్పురుషులు, సద్గురువులు పాపాన్ని, తాపాన్ని, దారిద్ర్యాన్ని మూడింటిని పోగొడతారు. మూడింటిని పోగొట్టడమే కాకుండా మనకి పారమార్థిక చింతన మనలో పెంచి మన్ని జీవన్ముక్తులు చేస్తారు అంటున్నారు. అటువంటి చక్కటి సందేశాన్ని హితవుని చెప్పినటువంటి ఆదిశంకరులకు మనం మనస్ఫూర్తిగా ప్రణామం చెయ్యాలి కదా.